Hello everyone, welcome back to our channel Poojajanusisters. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే భోగి రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే లేచి భోగి మంట అయితే వేసేసుకున్నాము. చీకట్లోనే భోగి మంట వేసాము. మీరు భోగి మంట వేసారా లేదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందైతే అందరికీ బిలేటెడ్గా భోగి శుభాకాంక్షలు అనమాట. భోగి అయిపోయిన తర్వాత వ్లాగ్ పెడుతున్నాను కాబట్టి బిలేటెడ్గా హ్యాపీ భోగి. ఇక్కడైతే పిల్లలు కూడా నిద్ర లేచారు. భోగి మంట ముందైతే నిల్చొని చూస్తూ ఉన్నారు. అలా భోగి మంట కాచుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఏరియాలో చూడండి, అందరు ఎవరింటి ముందు వాళ్ళు భోగి మంట అయితే వేశారు. చీకట్లోనే పండగ కాబట్టి ఇంటి ముందు పనులు కూడా చేసేసుకుంటున్నారు. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు భోగి ఫెస్టివల్ని? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు. హోమ్ టూర్ కూడా ముందు వీడియోలో అయితే వస్తుంది. హోమ్ టూర్ కూడా చేసి పెడతాను. ఇక్కడైతే భోగి మంట అయితే అయిపోయింది. ఇక్కడే వాటర్ కూడా పెట్టేసాము. అవే వేడివేడిగా తర్వాత పిల్లలకి భోగి నీళ్ళు అయితే పోస్తాము. మార్నింగ్ టిఫిన్ అయితే పూరీలు. భోగి రోజు స్పెషల్గా చేసుకునే వంటకం ఏమైనా ఉంది అంటే పులగం, గుమ్మడికాయ కూర. మీరు ఏం టిఫిన్ చేసుకున్నారు భోగి స్పెషల్లో? మేమైతే పూరీలు, గుమ్మడికాయ కూర అయితే చేసుకున్నాము. ఇక్కడ మా అమ్మ నేనైతే పూరీలు చేస్తున్నాము. చిన్న చిన్న పనులే మా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటాను. ముగ్గురు మొత్తం మా అమ్మే చేసుకుంటూ ఉంటుంది. మమ్మల్ని అసలు చేయనీది కూడా. నేనైతే ఇక్కడ పూరీలు చేస్తున్నాను. మా అమ్మ అయితే గుమ్మడికాయ కూర చేస్తుంది. భోగి రోజు చేసే వంటకం పులగం మాత్రమే కాబట్టి పులగం ఇంట్లో ఎవరు తిననన్నారు. అందుకే పూరీలు అయితే చేసేస్తున్నాము. పక్కనైతే గుమ్మడికాయ కూర కూడా అవుతుంది. చూసారా, గుమ్మడికాయ కూర కూడా చేసేస్తున్నాము. మా ఇంట్లో పిల్లలు అయితే గోల గోల చేస్తున్నారు. అంతా హడావుడి హడావుడి. పిల్లలు, ఇల్లు మొత్తం నిండిపోయింది. మా చెల్లెళ్ళు, మా చెల్లెలు పిల్లలు, మేము అందరం అయితే ఈ ఫెస్టివల్కి సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మొత్తం హడావుడి గోల అనమాట. ఇక్కడైతే పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. గుమ్మడికాయ కూర, పూరీలు, మార్నింగ్ టిఫిన్. ఇక్కడైతే ముగ్గు కూడా వేసేసాము అనమాట. ఇది రోడ్ అనమాట, మెయిన్ రోడ్ కాబట్టి చిన్న ముగ్గే వేసేసాము.
మార్నింగ్ చీకట్లో తీశాను కదా, ఇదైతే కొంచెం తెల్లారిన తర్వాత అయితే తీశాను. ఇక్కడ ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు, ఇంటి బయట మెయిన్ రోడ్డు అనమాట. అందుకనే చిన్న ముగ్గు అయితే వేసాము. పెద్ద పెద్ద ముగ్గులు వేసినా కానీ ఉండవు. ఈ చిన్న ముగ్గు అయినా సరే ఇంకో గంటకైతే మొత్తం పోతుంది, బండ్లు వెళ్తాయి కదా. ఇక్కడైతే హరిదాసు వచ్చాడు. మేమైతే రెడీ అయిపోయాము. హరిదాసు వచ్చాడు, చెప్తున్నాడు అనమాట, బియ్యం పోస్తున్నావు, బియ్యం కాదమ్మా, అందులో కొన్ని చిల్లర పైసలు కూడా పెట్టి బియ్యం పోయాలి అని చెప్తున్నాడు నాకు. నేను ముగ్గులో నిల్చుంటాను, ముగ్గులో ఉండంగా నాకు పోయి నేను పాట పాడుతూ ఉంటాను అని చెప్పాడు. నేను ఆ వాయిస్ అయితే పెట్టలేదు, యూట్యూబ్లో పెట్టకూడదు కాబట్టి పాటలు అట్లాంటివి, అందుకని వాయిస్ అయితే పెట్టలేదు. ఆయన అయితే అవన్నీ మోగించుకుంటూ పాట అయితే పాడుతున్నాడు. నేనైతే బియ్యం పోస్తున్నాను. అతను చెప్తున్నాడు అనమాట, హరిదాసులు ఈ రోజుల్లో చాలా తక్కువయ్యారమ్మా, ఎవరు రావటం కూడా లేదు అని చెప్తున్నాడు మాకు. ఇక్కడ మా అమ్మ అయితే చెప్పింది, బియ్యం ఒక్కటే కాదు పిండి వంటలు కూడా వేయాలి అని. అందుకని మేము చేసిన అరిసెలు ఉంటే అరిసెలు కూడా వేసేస్తున్నాము. అతనైతే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అందరికీ బాయ్ చెప్తూ వెళ్ళొస్తా అని చెప్పాడు. ఇదైతే భోగి రోజు సాయంత్రం అనమాట. ఇక్కడ మా చెల్లెలి పిల్లలకైతే భోగి పళ్ళు పోస్తున్నాము. ఇక్కడ పూలు, చిన్న చిన్న రేగాయలు, చాక్లెట్స్, పైసలు అన్నీ కలిపి భోగి పళ్ళు అయితే పోస్తున్నాము. ఆ గ్రీన్ డ్రెస్ వేసుకున్న ఇద్దరు పిల్లలు నా తర్వాత చెల్లి పిల్లలు అనమాట. చిన్న చెల్లి బాబు, ఇద్దరు ఇద్దరు పిల్లలు అనమాట. ఒక బాబు అయితే రాలేదు, చిన్న బాబు అయితే వచ్చాడు. ఇలా అయితే భోగి పళ్ళు సాయంత్రం పూట పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నాము. చూశారు కదా, చాలా చక్కగా ఉన్నారు కదా. అంతే అండి ఈ video. Thanks for watching. Like, subscribe అస్సలు మర్చిపోవద్దు. Don't forget to subscribe. Thank you.